Day two in Manali. Manali లో అందమైన స్నో డే. మామ, నా సైడ్ నుంచి అయితే ఒక స్మాల్ రిక్వెస్ట్, రీల్ అయితే సేవ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసేయండి. ఫాలో చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Manali లో మనం అయితే మన తెలుగు వాళ్ళ హోటల్లోనే స్టే చేసాం కదా, హెచ్ఎన్ కాటేజ్ Manali. తెలుగు టిఫిన్ అయితే తినేసి మనం అయితే ఎయిట్ థర్టీ కల్లా కిందికి వచ్చేసాం. మన క్యాబ్ అయితే రెడీగా ఉంది కింద. అందమైన Manali వీధుల్లో మన క్యాబ్ లో మంచి మన తెలుగు మెలోడీ సాంగ్స్ అయితే వేసుకొని sissuకి అయితే స్టార్ట్ అయిపోయినాం. మెయిన్ గా Manaliకి వచ్చి మనం అయితే Manaliలో స్నో లో ఎంజాయ్ చేయాలన్నా, స్నో యాక్టివిటీస్ చేయాలన్నా మనం అయితే ఒక టూ ప్లేసెస్ అయితే విజిట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి సోలాంగ్ వ్యాలీ, సెకండ్ వచ్చేసి Sissu. Sissuలో ప్రజెంట్ అయితే టెంపరేచర్ మైనస్ లో ఉంది కనుక మనకైతే స్నో గేర్ అయితే అవసరం. వెళ్లే దారిలో స్నో గేర్ షాప్ దగ్గర ఆగి మనం అయితే స్నో డ్రెస్ ఇంకా స్నో షూస్ అయితే రెంట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ షాప్ వాళ్ళు అయితే డ్రెస్ అయితే టూ హండ్రెడ్ రూపీస్, షూ అయితే హండ్రెడ్ రూపీస్ వరకు చార్జ్ చేస్తున్నారు. Sissuకు వెళ్లే దారిలో వరల్డ్ లోనే లార్జెస్ట్ టనల్ అయిన అటల్ టనల్ లోపల నుంచి మనం అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది. దాదాపుగా నైన్ పాయింట్ టూ కిలోమీటర్స్ దీని లోపల మనం అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది. అటల్ టనల్ నుంచి బయటికి రాగానే మొత్తం వ్యూస్ అయితే మారిపోయినాయి. మొత్తం స్నో మౌంటైన్స్, ఎక్కడ చూసినా కూడా స్వర్గం లాగా అనిపించింది నాకైతే. అటల్ టనల్ కి ముందు ఒక లెక్క, తర్వాత ఒక లెక్క అన్నట్టే ఉంది. అటల్ టనల్ దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకైతే మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వెహికల్స్ అన్ని స్టక్ అయిపోయినాయి. నాకైతే ఫస్ట్ టైం ట్రాఫిక్ జామ్ అవడం మంచిగా అనిపించింది, ఎందుకంటే ఇలాంటి అందమైన లొకేషన్ ఇంకొంచెం సేపు చూడొచ్చు కదా. ఆఫ్టర్ టూ అవర్స్ జర్నీ తర్వాత మనం అయితే Sissuకి అయితే రీచ్ అయిపోయినాం. ఒక్కసారి చూడండి ఈ మౌంటైన్స్ ఎంత బాగున్నాయో. మౌంటైన్స్, రివర్స్, స్నో యాక్టివిటీస్ అన్ని కూడా Sissuలోనే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా లొకేషన్స్. మామా మీలో అడ్వెంచర్ లవర్స్ ఉంటే Sissuలో జిప్ లైన్ ఉంది. జిప్ లైన్ అయితే అసలు మిస్ అవ్వద్దు. ఈ రైడ్ అయితే మీ లైఫ్ లో మోస్ట్ మెమరబుల్ రైడ్ అయితే మిగిలిపోతుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. Sissuలో జిప్ లైన్ తో పాటు snow bike ride, skating, different different rides అయితే అవైలబుల్ గా ఉన్నాయి. లైఫ్ లో వన్ టైం అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే Travel With Jerseyని ఫాలో చేసి సపోర్ట్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. Do follow.